దేవి అమ్మమ్మ కథలకు స్వాగతం. ఎలా ఉన్నారు? ఈరోజు మనం చెప్పుకునే కథ ఏంటంటే పంచతంత్రం కథల్లో ఒక కథ, స్నేహాన్ని గురించి, స్నేహంలో ఉండే నష్టము లాభము దాని గురించి అండి. ఇది ఏంటంటే ఒక మందారవతి అని ఒక అడవి ఉందిట. ఆ అడవిలో చాలా జంతువులతో పాటు ఒక లేడీ ఒక కాకి బాగా స్నేహంగా ఉంటూ ఉండేవిట. ఆ స్నేహం ఒకరోజు ఇది ఏంటంటే ఈ కాకి బయటకు వెళ్ళినప్పుడు లేడీకి ఆహారం తెచ్చిపెట్టడం, లేడీ బయటకు వెళ్ళినప్పుడు కాకి కావాల్సింది తెచ్చి, అలా బాగా అనుకూలంగా ఉంటూ ఉండేవి. ఇలా స్నేహాన్ని ఒక నక్క దూరం నుంచి బాగా చూసింది. చూసి లేడీ చాలా ఆరోగ్యంగా ఉంది, ఇది ఆహారం అయితే నాకు చాలా బాగుంటుంది అని చెప్పి ఏం చేసి ప్లాన్ వేసుకొని వచ్చి, లేడీ లేడీ నేను నీతో స్నేహం చేయాలనుకుంటున్నాను, మీ ఇద్దరు చాలా స్నేహంగా ఉన్నారు, నాతో స్నేహం చేయవా అని అడిగిందట. అనగానే అప్పుడు లేడీ పాపం చాలా అమాయకురాలు, దానికేం తెలియదు కదా. అదేమనుకుందంటే సరే అలాగే పద నా ఇంటికి వెళ్దామని చెప్పి వీళ్ళిద్దరూ కాకి తను ఉండి ఇంటి దగ్గరికి తీసుకెళ్ళిందట. తీసుకెళ్ళంగానే కాకి అర్థమైపోయింది, ఈ నక్కంటేనే జిత్తులు మారి అంటారు, ఇదేంటి దీన్ని వెంబడి పెట్టుకొని వస్తుంది అనుకుందట. అనుకొని అప్పుడు వెంటనే నేను ఎందుకు ఈ నక్కని తీసుకొచ్చావు నువ్వు అని అడిగిందట. అడిగి నీకు ఒక ఒక కథ చెప్తాను చూడు స్నేహాన్ని గురించి అని ఒక్కొక్క చిన్న కథ చెప్పిందట. అదేంటంటే ఒక ఒక పెద్ద మర్రి చెట్టు మీద చాలా ఈ గద్దలు అవన్నీ ఉంటూ ఉన్నాయట. అందులో ఒకటి బాగా పెద్దదైపోయింది, ముసలిదైపోయి చెట్టు త్వరలో ఉంటూ అది వేటాడలేకపోతుందట. మిగతా పక్షులన్నీ కలిసి పోన్లే పాపం ఎంత పెద్దది కదా అని దీనికి ఆహారం తీసుకొచ్చి ఇస్తూ ఉండేవాళ్ళు. ఆ చెట్టు మీద పక్షులన్నీ పిల్లల్ని పెట్టి చెట్టు సందడిగా ఉండేదిట. ఈ పిల్లి ఒక పిల్లి చూసింది, ఎలాగైనా వీటిని తినాలి అని చెప్పి వచ్చి ఆ గద్ద దగ్గరికి వచ్చి, నేను నాకు పాపిష్టి దాన్ని, నేను పిల్లి జన్మ ఎత్తాను, కానీ నేను నేను ముక్తి పొందాలనుకుంటున్నాను, మీ మీ దగ్గర శిష్యరికం చేస్తాను, నన్ను మీ గురువు గారిని మిమ్మల్ని తీసుకుంటాను అనగానే పాపం అసలే పెద్దది గుడ్డిది కదా పోనీలే అని సరే అన్నదిట. సరే రోజు వచ్చి ఇక్కడ కూర్చొని బాగా పరీక్షించి పరిశీలించి ఈ మాటలు చెప్పటం, ఒక్కొక్క పక్షి పిల్లని తినేసేయటం, ఆ ఈకలు అవన్నీ గద్ద గూట్లో పడేయటం అలా చేస్తూ ఉండేదిట. చేస్తూ ఉంటే చివరికి కొన్నాళ్ళ సరికి పక్షులకు తెలిసిపోయింది పిల్లలు లేవు చచ్చిపోతున్నాయి అని. అప్పుడు ఏంటి ఏమైనాయి మా పిల్లలు అని అడిగినాయట పెద్దగా గుడ్డి గద్దని. ఏమో నాకు తెలియదు కదా, నేను ఇక్కడే ఉన్నాను అని అందట. అంటే అప్పుడు చూస్తుంటే ఈ గద్ద గూట్లోనే ఈ పక్షి ఈకలన్నీ కనపడంగానే పాపం అవన్నీ అనుకున్నాయి కదా, మనం ఎంత సహాయం చేసినా కూడా ఈ గద్ద మనల్ని మోసం చేసి మన పిల్లల్ని తినేస్తుంది అని చెప్పి అన్నీ కలిసి పొడిచి చంపేసినాయి. అంటే దుష్ట స్నేహం వల్ల చూడండి ఎంత అనర్థం. ఈ కథ కాకి చెప్పి, చూసావా మరి స్నేహితులు దుష్టులైతే ఇలాగే ఉంటుంది, మంచి వాళ్ళతో స్నేహం చేయాలి కదా ఎప్పుడైనా అని చెప్పి అన్నదట. అంటే లేదు లేదు నేను చాలా మంచివాడిని, నేను చాలా మారిపోయాను అని నక్క చెప్పంగానే సరే అని ముగ్గురు కలిసి స్నేహంగా ఉంటున్నట. ఈ నక్క ఒకరోజు ఇంక ఇవాళ ఎలాగైనా దీన్ని తినాలని ఒక పచ్చటి పొలాలు మొక్కజొన్న కండలు ఉన్న తోటలోకి తీసుకెళ్ళి, చూసావా లేడీ బావా ఇక్కడ ఎంత అన్నీ చక్కగా ఉన్నాయో తినటానికన్నీ, నువ్వు రోజు ఇక్కడికి వచ్చి ఆహారం తీసుకోవచ్చు అని చెప్పి చూడంగానే లేడీకి చాలా బాగా నచ్చిందట. ఇక్కడ మంచి ఆహారం ఉంది, రోజు ఇక్కడికి వచ్చి నేను తినచ్చు, మంచి కండలు తినచ్చు అనుకొని రోజు రావటం, పచ్చిక మేయటం, ఆ మొక్కజొన్న కండలు తినటం అది చేస్తూ ఉండేదిట. సరే ఈ ఇదంతా చూసిన వేటగాడు ఒక రోజు గమ ఆ రైతు ఆ పొలాన్ని రైతు ఒకరోజు గమనించి, అరే నా కండలన్నీ పోతున్నాయి ఏంటంటే లేడించు సరే వల వేసి నేను పడదామని ప్లాన్ వేసుకున్నట్టు. వల వేయంగానే పాపం తెలియని లేడించి వచ్చి దీనిలో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోగానే అప్పుడు నక్క దగ్గర పిలిచిందిట, చూసావా నక్క బావ నేను ఇలా ఇరుక్కుపోయాను, నన్ను విడిపించవా అని అడిగిందిట. అమ్మో ఇవాళ నాకు ఆదివారం ఉపవాసం, నేను అసలు ఆ వలేమో నరంతో చేసింది, నేను అసలు అది ముట్టను కదా, నరాన్ని కొర కొరకను కదా, నేను నేనేం చేయను అని వెళ్ళి చెట్టు చాటును దాక్కుందిట. అప్పుడు లేడికి అర్థమైంది, ఓహో ఇది నన్ను మోసం చేసి ఇక్కడికి పాపం కాకి చెప్పింది, నేనే వినలేదు, ఏం చేస్తావు నా కర్మ అని చెప్పి బాధపడుతుంది. ఇంత లోపల కాకి ఏం చేసింది, చాలా సమయం అయింది, ఇది వెళ్ళి ఇంకా రాలేదు, లేడీ ఏమైందా పాపం ఏమన్నా ప్రమాదం జరిగిందా అనుకొని వెతుక్కుంటూ వచ్చింది. వచ్చేసరికి వాళ్ళలో చిక్కుకొని లేడీ, దానికి అర్థమైపోయింది సన్నివేశం. ఓహో ఇది నేను చెప్పినంత అయింది అని దగ్గరికి వచ్చి, నేను చెప్తే విన్నావా, దుష్టజన సాంగత్యం వద్దని చెప్పాను కదా, చెడ్డవాళ్ళతో స్నేహం అంటే, అవును నువ్వు చెప్పావు నేనే వినలేదు, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు అపాయం వచ్చినప్పుడు ఉపాయంతో తప్పించుకోవాలి కాబట్టి మనం నేను ఏం చేస్తామంటే నువ్వు చచ్చిపోయిందాగా పడుండు, నేను వచ్చి నేను నిన్ను పొడుచుకొని తింటున్నట్టు నీ మీద వాలి ఉంటా. రైతు వచ్చి నువ్వు చచ్చిపోయావు అనుకొని ఆ వాళ్ళంతా కత్తిరిస్తాడు. అప్పుడు ఎలాగో నువ్వు లేడీ పరుగు అంటారు, నువ్వు పరిగెత్తుతావు కాబట్టి పరిగెత్తి వెళ్ళిపో అని చెప్పింది. సరే అని అలాగే చేసిందిట. చేస్తే అది పడు వచ్చాడు ఆ రైతు వచ్చాడు, చూశాడు, అరే మొన్న నేను చంపకుండా ఇది చచ్చిపోయింది సరేలే అని వచ్చి ఆ వల అంతా కత్తిరిస్తుండగానే లేడీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందిట. జరిగిన మోసం అర్థం, అరే రే ఇది చలే మోసం చేసింది, ఇది లేడీ భలే తెలియగలదే అనుకొని ఒక పెద్ద అతని చేతిలో ఉండే బల్యాన్ని ఇసిరేసట. లేడు తప్పించుకుంది. చెట్టు చాటు నుంచి తొంగి చూస్తున్న నక్కకి గుచ్చుకొని నక్క కాస్త చచ్చిపోయిందిట. అప్పుడు అదే కథ ఏంటి నేతి చూసారు, ఇందులో రెండు మూడు నేతలు ఉన్నాయి చూసారు. చెడ్డవాళ్ళ స్నేహం ఉండకూడదు, అపాయం వచ్చినప్పుడు ఉపాయంతో తప్పించుకోవాలి, ఒకళ్ళని మోసం చేయాలనుకుంటే అది మనకే చెడు జరుగుతుంది. చూసారా పిల్లలు ఎంత మంచి కథ ఉందో చూడండి. మరి మంచి కథలతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.